మిద్దె తోట ఔత్సాహిక రైతు మిత్రులకు welcome. Terrace garden philosophy A to Z శీర్షికన మనం విషయాలను వరుసగా మాట్లాడుకుంటూ వస్తున్నాం, తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనము ఇంకో విషయం మాట్లాడుకుందాం. మిద్దె తోట లాభాలు శీర్షికలో ఇంకో విషయం మాట్లాడుకుందాం. ఇంటి మీద మిద్దె తోట ఉండటం వల్ల కలిగే లాభాల్లో ఇంకో లాభం ఏమిటి, వాళ్ళ మనం చెప్పుకోబోయే లాభం ఏమిటంటే, మనం కూరగాయలకు పండ్ల కోసం మార్కెట్కు వెళ్ళవలసినటువంటి విషయాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అంటే మిద్దె తోట లాభాలు, మార్కెట్. మిద్దె తోటలు చేయకుండా ఉన్నట్టయితే మనం కూరగాయల కోసము పండ్ల కోసము మార్కెట్కు వెళ్ళవలసి ఉంటుంది. మీ అందరికీ తెలుసు, మన అందరికీ తెలుసు, మార్కెట్లో కొనుక్కోవటమే. పండించుకోలేని వాళ్ళు మార్కెట్లో కొనుక్కుంటారు. మిద్దె తోటలు లేకపోతే మార్కెట్కు వెళ్ళవలసిందే. మార్కెట్కు వెళ్ళాలి అంటే ఇవాళ రేపు అందరూ టూ వీలరో ఫోర్ వీలరో వాడతారు. ఆ వెహికల్ వాడవలసిన అవసరం తప్పుతుంది మిద్దె తోట ఉంటే. ఇంటి మీద మిద్దె తోట ఉంటే వెహికల్ వాడవలసిన అవసరం తప్పుతుంది, ఇంధనం ఖర్చు తప్పుతుంది. ఆ ఇంధనాన్ని మండించడం వల్ల వాతావరణం కలుషితం అవటం తప్పుతుంది, వాతావరణంలో ఉష్ణోగ్రత తగ్గుతుంది, కార్బన్ డైఆక్సైడ్ శాతం తగ్గుతుంది, మంచి గాలి మనుషులకు లభించి ఊపిరితిత్తుల వ్యాధులు తగ్గుతాయి. క్యాన్సర్ డాక్టర్ ఒక ఆయన అన్న మాట మనం అందరం మనసున పెట్టాలి. హైదరాబాదులో పంజాగుట్ట చౌరస్తాలో ఓ మనిషి ఐదు నిమిషాలు నిలబడితే సుమారు యాభై సిగరెట్లు తాగినంత ఊపిరితిత్తులు చెడిపోతాయి అని అన్నాడు ఆయన. దాని అంతటికి కారణం ఏమిటి అంటే రోడ్ల మీద విపరీతమైన ట్రాఫిక్ పెరిగిపోవటం, వాహనాలు పెరిగిపోవటం. ఆ వాహనాలంతా అందరికీ తెలుసు కదా, డీజిలు పెట్రోలు మండటం వల్ల కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలోకి వచ్చి అంతా కార్బన్ డైఆక్సైడ్ శాతం పెరిగి ఆక్సిజన్ శాతం తగ్గి, సో ఆ విధంగా మనుషులకు ఊపిరాడకుండా అయిపోయి ఆ కార్బన్ అంతా, కార్బన్ డైఆక్సైడ్ అంతా లోపలికి వెళ్ళి ఊపిరితిత్తులు శుభ్రం చేయాలి కదా, వడగట్టాలి కదా, ఊపిరితిత్తులు జామ్ అయిపోతుంటాయి కార్బన్తో.
ఆక్సిజన్ పీల్ పీల్చుకోవడానికి మళ్ళీ సరఫరా చేయడానికి వాటికి శక్తి సన్నగిలిపోతూ ఉంటుంది. సో కనుక ఊపిరితిత్తుల వ్యాధులు విపరీతం అవుతూ ఉన్నాయి నగరాల్లో ఉన్న వాళ్ళకి. మీరు గమనించారు, గత ఏడాదిన్నరగా కోవిడ్ ఎఫెక్టు ఎక్కువ ఎవరికయింది అంటే ఊపిరితిత్తుల సామర్థ్యం తగ్గిపోయిన వాళ్ళకే కోవిడ్ బాగా ఎఫెక్ట్ అయింది. సిగరెట్లు బాగా తాగే వాళ్ళ ఊపిరితిత్తులు జామ్ అయిపోతాయి. అదేవిధంగా రోడ్ల మీద ఈ కలుషిత వాయువును పీల్చిన వాళ్ళ ఊపిరితిత్తులు కూడా చెడిపోతాయి. అంచేత తప్పనిసరి అవసరాలకు రోడ్ల మీదకి ఎలాగూ వెళ్ళక తప్పదు. కానీ కూరగాయలను కొనడానికి రోజు ఒకసారో వారానికి ఒకసారో, కొందరు వారానికి ఒకసారి వెళ్ళి వారానికి సరిపడా కూరగాయలన్నీ తెచ్చుకొని ఫ్రిడ్జ్ల్లో నింపేస్తారు. నిజానికి తాజా కూరగాయల్లో ఉండే పోషకాలు మీకు నిలవ కూరగాయల్లో ఉండవు. వాళ్ళు రైతులు ఒకరోజు తెంపుతారు, ఒకరోజు రవాణా చేస్తారు, ఒకరోజు మార్కెట్కి వస్తాయి. మనం కొనేసరికి రెండు మూడు రోజులు గడిచిపోతాయి. అంటే ఎంతో కొంత జీవశక్తి తగ్గుతుంది వాటిల్లో. చెట్టు మించి కూరగాయ కోయగా కోసి నిజానికి తాజా కూరగాయలు వాడుకుంటేనే అందులో సంపూర్ణమైన పోషకాలు ఉంటాయి, సంపూర్ణమైన జీవశక్తి ఉంటుంది, అది మనకు ఉపయోగపడుతుంది. ఒక రకంగా ఎంతో కొంత మృతి చెందిన వాటిని తినటం లాంటిదే. మనం మార్కెట్కి వెళ్ళి అవి ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కూడా కూరగాయలు ఒత్తిడికి గురవుతాయి, ఒత్తిడి పడతాయి, ఒత్తిడి పడ్డ భాగం చెడిపోతుంది. నిజానికి అటువంటి తినకూడదు. సో అందువల్ల మనం మార్కెట్కు వెళ్ళవలసిన సమయం ఆదా అవుతుంది. సమయం చాలా ప్రాధాన్యత. ఆధునిక జీవితంలో సమయం కూడా చాలా అవసరం. మీరు కూరగాయల మార్కెట్కి వెళ్ళి రావాలంటే ఒక గంట అయినా ఖర్చు పెట్టాలి. కనుక ఒక వెయ్యి ఒక ఇంటి మీద ఒక మిద్దె తోట ఉంటే ఒక వెహికల్ వెహికల్ వాడవలసిన అవసరం తప్పుతుంది, ఫ్యూయల్ ఖర్చు పెట్టవాలి, మండించవలసిన అవసరం తప్పుతుంది, మార్కెట్కు వెళ్ళవలసిన సమయం తప్పుతుంది. తాజా కూరగాయలు దొరుకుతాయి. తాజా కూరగాయల ప్రాధాన్యత కేవలం రుచి మాత్రమే కాదు సుమా, జీవశక్తి పూరితమైన కాయగూరలు దొరుకుతాయి. అవి ఆ జీవశక్తి మన లోపల ఉన్న జీవశక్తి. అంచేత ఆ మార్కెట్కు వెళ్ళే సమయంలో విపరీతమైన రద్దీని మనం కూడా పెంచిన వాళ్ళం అవుతాం. కనుక మన ఇంటి మీద ఒక తోట ఉంటే రోడ్ల మీద ట్రాఫిక్ కూడా తగ్గుతుంది. మీరు చూడండి, ఎందుకంటే ప్రతి ఇంటి వారు మార్కెట్కి వెళ్ళవలసి ఉంటుంది. ఓ ప్ర ప్రతి వారు వాహనం వేసుకొని మార్కెట్కి వెళ్తారు. కూరగాయల కోసం వెళ్ళవలసినటువంటి లక్షలాది వాహనాలను మనం తగ్గించిన వాళ్ళమైతే అప్పుడు రోడ్లు ఎలా ఉంటాయి, రోడ్ల మీద ట్రాఫిక్ ఎలా ఉంటుందో మీరు ఊహించి చూడండి. సో కనుక ఇంటి మీద ఒక మిద్దె తోట ఉన్నట్టయితే ట్రాఫిక్ పరంగా, ఎయిర్ పొల్యూషన్ పరంగా, ఇంధనపు ఖర్చు పరంగా, వాహనం వాడకం పరంగా, సమయం పరంగా మనకు ఈ విధమైన లాభాలు ఉంటాయి. సో కనుక ఇల్లున్న ప్రతి వాళ్ళు ఇంటి మీద మిద్దె తోట సాగు చేసుకోవడం వల్ల ఇటువంటి మార్కెటు లాభాలు కూడా, మార్కెట్కు వెళ్ళవలసి రావటం వల్ల కలిగే నష్టాల నుంచి నష్టాలకు మనం ప్రత్యామ్నాయాలు ఇక్కడ సృజించుకుంటాం. కనుక ఈ మార్కెట్ పరమైన లాభాలు అనుకుందాం వీటిని కాసేపు. కనుక ఇంటి మీద మిద్దె తోట ఉండటం వల్ల ఈ విధంగా మార్కెట్ బాధలు, మార్కెట్ నష్టాలు మనకు తప్పుతాయి. సో మనము మరో వారం మరో అంశంతో మళ్ళా కలుసుకుందాం. నమస్కారం, సెలవు.